గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అందరి దృష్టి గ్రామాలపై పడింది. కానీ గ్రామాల్లో సమస్యలు మాత్రం నేతల కోసం ఎదురుచూస్తున్నాయి. నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలో వింజమూరి గ్రామం సమస్యలకు నిలయంగా మారింది. గ్రామంలో పైప్ లైన్ వాటర్ పూర్తిగా రోడ్డుపైకి రావడంతో గ్రామంలో ఎక్కడ చూసినా బురద గుంతలుగా మారాయి. దీనితో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. దోమల కాటుకు విద్యార్థులు, పిల్లలు అస్వస్థతకు గురవుతున్నారు.
మా ఇండ్ల ముంగల మురికి కాలువలు తీసి మొత్తం కాలువలు తీసి మొత్తం నీలమయం చేసి రోడ్డు లేదు, రోడ్డు పడుచుకున్న లేడు, సీసీ రోడ్లు లేవు, ఏ రోడ్లు లేవు. ఉన్న రోడ్లు కూడా ఖరాబ్ చేసి మొత్తం నీలమయం చేసి వాళ్ళు పట్టించుకునే నాదులు లేదు. వీటి గురించి ఓ కరెంటు పోలు లేవు, ఉన్న రోడ్లు ఖరాబ్ చేసి మొత్తం నీలమయమ జలది మా ఇండ్ల ముంగలి పోరాకుండా రారాకుండా మొత్తం ఖరాబ్ చేసి దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. మరి పోనీ ఆ ట్రాన్స్ఫార్మర్ ఉందా, దాని గురించి అనే నాదుడే లేడు.
ఒరిగిపోయింది.
వస్తారు ఎలక్షన్ ముంగలు వస్తారు, ఓట్లు మాకేయండి అంటారు. ఓటు వేసిన తర్వాత పట్టించుకునే నాదుడు లేడు. ఒక బోర్లు లేవు, ఒక నీళ్లు లేవు, వాటర్ ట్యాంకీలు లేవు, వాటర్ ఉండదు, ఏది ఉండదు. ప్రతి ఒక్క నాయకుడు వస్తాడు ఎలక్షన్ ముంగలు వచ్చి మేము మాకు ఓటేయండి, మా రోడ్డు మంచి శుభ్రంగా నీట్గా చేస్తాం అని మొత్తం అనేవాడు కానీ పట్టించుకునే నాదుడే లేడు. ఈ రోడ్ల గురించి బట్టుగూడెం గ్రామం గురించి ఒక్క నాదుడు కూడా లేడు. ఎలక్షన్ ఓట్లు వేయకపోతే బట్టుగూడెం ఓట్లు ఇటు ఓటు పోతే అటువే విన్ అంటారు, బట్టుగూడెం ఓట్లు వేయకపోతే తిడతారు. మళ్ళీ చేసే నాయకుడు లేడు. మళ్ళీ తెల్లటి సొక్కాలు వేసుకొని ఇస్త్రీ కద్దరు షర్ట్లు వేసుకొని వస్తారు, ప్రచారాలు చేస్తారు, అవతల ఓట్లు ఎక్కించుకుంటారు, ఓట్లు వేయగానే వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమైంటే మీరు నాకు వేసినారా ఓట్లు, వేసిన అడుగుపోండి, పుణ్యానికి వేసిన ఓట్లు, ఓట్లు పోస్తే ఓట్లు వేసినాము, 500 ఇచ్చిన ఓట్లు అటు రూపాయి ఇచ్చిన నాదు లేడు. ఉత్త పుణ్యానికి మా రద్దీ పుచ్చి మమ్మల్ని మొత్తం అసలు బట్టు కూడా ఉంటారే లెక్కలేదు. ఆ రోడ్లు చూడండి అసలు గుంతలు గుంతలు, వాన వస్తే ఇటు పడితే అటు దారుతాయి, అటు పోతే ఇటు దారుతాయి, శాంక్షన్ అయిన రోడ్లు అంటారు. ఆ రోడ్డు పోసే నాదుడు లేడు, పట్టించుకున్న నాదుడు లేడు. నర్మజ కాంట్రాక్దారులు మింగుతారు, మింగి సప్పుడు చేయకుండా మీది కూర్చుంటారు. రోడ్డు శాంక్షన్ లేదు మీకు, మాకు వచ్చే రోడ్లు మొత్తం వేరే రోడ్లకు మార్పిస్తారు. ఇది ఊరి వాతావరణం.
వృద్ధులు అనారోగ్యానికి పాలై బోధకాలు వ్యాధిగ్రస్తులు అవుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణం చేయాల్సి ఉండగా ఒక భవనం రోడ్డుపైన నిర్మాణం జరిగిందని, దీనివల్ల సీసీ నిర్మాణం ఆగిపోయిందని గ్రామస్తులు తెలిపారు.
మా చేత ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకొని మా మొఖాలు కూడా చూడకుండా మళ్ళీ మమ్మల్ని మా గతి ఏంది మా మతి ఏందని కూడా పట్టించుకోకుండా మమ్మల్ని ఈ రకంగా ఇబ్బందులు పెడతారు.
వాటర్ ట్యాంక్ నిర్మాణం పూర్తయినప్పటికీ నేటికీ దానిని ప్రారంభించలేదని, గ్రామం సమీపంలో ఉన్న ట్రాన్స్ఫారం ప్రమాద దశలో ఉందని, దానిలో నుండి తరచూ మంటలు వస్తున్నాయని గ్రామస్తులు తెలిపారు.
ఆ బోరు ఈ సాగర్ నీళ్లు వచ్చిన రోజే తప్ప ఈ సాగర్ నీళ్లు వచ్చిన రోజే తప్ప వేరే నీళ్లు లేనే లేవు. ఈ నీళ్లు లేకపోతే బహుశా ఆడ పైపు లైన్లు ఒక్కోసారి రిపేర్ వచ్చినాయి, పగిలినాయి, లీకేజీలు ఉన్నాయి అన్న రోజున 3 రోజులు 4 రోజులు ఆపితే ఇక్కడ మంచి నీళ్లు ఉండవు. బోర్లు కొడితే బోర్లలో నీళ్లు లేవు. ఒక బోర్ పాయింట్ వేస్తే మొన్నటిదాకా సర్పంచ్ ఉన్నప్పుడు అవతలాడో లీజుకు లీజుకి లీజు అని 5 ఏళ్ళు లీజు తీసుకున్నారు. 5 ఏళ్లకు లీజుకు పెట్టిన పైసలు 3-4 బోర్లు వేయొచ్చు మాకు. ఇదే మేము సెక్రటరీని అడిగినాము, ఎండిఓని అడిగినాము, అందరికి అప్లికేషన్స్ ఇచ్చినాం. సార్ మాకు ఒక్క బోర్ వేయండి. గవర్నమెంట్కి ఎందుకు లాజ్ చేస్తుర్రు? గవర్నమెంట్కి లాజ్ చేస్తున్నారు. ఇప్పుడు నెలకు 500, 5,000 చొప్పున 12 ఐదులు 60,000, సంవత్సరానికి 60,000 ఇచ్చేస్తున్నారే. ఆ విధంగా 5 సంవత్సరాలకి ఇంత డబ్బు ఖర్చు పెట్టిర్రు. మరి అదే ఒక 2 బోర్లు వేస్తే సరిపోయేది కదా. జలాశిస్తుని తీసుకొచ్చేసి చూపించి ఒక 2 బోర్లు వేస్తే ఊరు నిండా సరిపోతుంది. గవర్నమెంట్కి ఎందుకు ఇంత వాళ్ళకి లాజ్ చేస్తుర్రు, మమ్మల్ని లాజ్ చేస్తుర్రు, మధ్యవర్తులు మింగుతున్నారు. దాన్ని తప్ప వేరేది ఏమి లాభం ఏంది? అటు గవర్నమెంట్కి లాసు. చూడండి సార్, ఇప్పుడు ఎవరైనా సరే ఈసారి మా గ్రామానికి వచ్చి ఓట్లు గీట్లు అని అడిగితే మాత్రం మా గ్రామ సమస్యలు తెలుసుకొని మాకు బాగు చేసేటట్టయితేనే మేము వాళ్ళకి ఓట్లేస్తాం. లేకపోతే ఈసారి ఓట్లతోటి వాళ్ళకి బుద్ధి చెప్పతాం. అవసరమైతే మేము బైకాట్ చేసైనా కూర్చుంటాం ఊరు నుంచి మేము ఓట్లు వేయకుండా. అంతేగాని ఈ హామీలు ఇచ్చి ఈ హామీలు నెరవేర్చకుండా ఎక్కడెక్కడో చెప్పేసి గ్రామ పంచాయతీలో కూర్చొని దీని మీద ఫండు పలానూరికి ఈ రాసినాం అవి చేసినాం అని చెప్పేసి చెందుకోవడం, 5 ఏళ్ల తర్వాత నా పదవి అయిపోయింది, అంతే ఇంకెళ్ళడం.
కొత్తగా ఏర్పడిన telangana ముందున్న మొదటి సవాలు గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఈ ఎన్నికలు తమ గ్రామ సమస్యలు పూర్తిగా తీర్చే వారికే ఓట్లు వేస్తామని వింజమూరి గ్రామ ప్రజలు తెలిపారు.
మోరి కట్టాలి సారు, మోరి కట్టాలి, రోడ్ వేయాలి, మాకు సాగునీళ్ళ పైపు పక్కన తీయాలి.
పైపు పక్కన కావాలి, మాకు మంచినీళ్ళు నీట్గా ఉండాలి, మాకు
నీట్గా ఉండాలి. ఈగలకు దోమలకు మేము అన్నిటికీ తెస్తున్నాం.
నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలోని వింజమూరు గ్రామంలో ఈరోజు మనం తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి రామావత్ బిచ్చనాయక్ గారి మాటల్లో వింజమూరు గ్రామం ఎలా అభివృద్ధి చెందిందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అన్న, మీరు ఇంతకుముందు వచ్చిన వింజమూరులో ఏమేమి హామీలు ఇచ్చారు, ఏమేమి నెరవేర్చారు?
మేము గతం సర్పంచ్ అయిన తర్వాత వింజమూరు చింతపల్లి మండలం వింజమూరు గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ గతంలోన సీసీ రోడ్లు దగ్గర దగ్గరగా ఎస్సీ వాడ అయినా కానీ ఎస్టీ గిరిజన తండా అయినా కానీ మేము సాధ్యమైన వారు మా kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత, రామావతి రవీంద్ర కుమార్ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంచిగా మన kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మంచి డెవలప్మెంట్ కావాలని 1,80,00,000 సీసీ రోడ్లు పెట్టారు. దాని తర్వాత పేదలకు ఎక్కడైనా ఇబ్బంది పడకుండా మనకు గ్రామ పంచాయతీ ఎలా కావాలని, మా తండలు ఏ గుడాలు ఎక్కడ ఉన్నాయో దూరం పోకూడదు అంటే 3 కిలోమీటర్ల దూరం ఎక్కడ ఉన్నాయో అక్కడ మా తండ ఒక kcr పెద్ద తండ్రి లెక్క పేద కుటుంబం పోయి ఒక్క ఊర్లో పోయి 3 కిలోమీటర్ దగ్గర నుంచి 4 కిలోమీటర్ దగ్గర పోవాలని ఇబ్బంది పడతారని ఏ గూడాలు ఏ తండాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ 200 నుంచి 300 400 ఓట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ వరకు మేజర్ గ్రామ పంచాయతీ కాకుండా చిన్న చిన్న తండలు కూడా గ్రామ పంచాయతీ మన ఎస్టీ తండలు ఎక్కడ ఉన్నాయో గ్రామ పంచాయతీ చేసిరు. చాలా మంచిది, మాకు సంతోషం. ఎందుకంటే మా తండలకు మా నాయకత్వం నడవాలి. మా తండలు ఎక్కడ ఉన్నారో మా గిరిజలు ఎక్కడ మా గిరిజ
जो काम करनो कोन करणो।
కొన్ని డెవలప్మెంట్ కావాలి. వింజమూరు గ్రామ పంచాయతీకి అయితే మేము గతం కింద చేసిన గ్రామ పంచాయతీ పేదలకు ఇప్పటికైతే పేదలకు డబల్ బెడ్రూమ్ వచ్చినాయి, కొంతవరకు అయితే జరగలే. ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు కూడా కాకుండా ఎవరు ఖాళీ జాగాలు ఉన్నాయో అవి ఇప్పుడు జరగాల్సి ఉన్నాయి. గతం కింద మన సర్పంచ్ ఉన్న డబల్ బెడ్రూమ్ వచ్చి కొన్ని బ్రేక్ అయిపోయినాయి. ఇప్పటికైతే వింజమూరు నుంచి గేట్ కాడ నుంచి ఊర్లో పోయేదానికి మెటీరియల్ రోడ్, సీసీ మన డామర్ రోడ్ ఇప్పటికే చాలా ప్రాబ్లం ఉంది. ఇక్కడ పోయేదానికైనా కానీ ఆటోలు అయినా కానీ బైకులు అయినా కానీ చాలా దూరం పోయినా ఊర్లో పోయేదానికి కూడా ఇబ్బంది ఉంది. ఇంకోటి అయితే ఇప్పుడు మోరీలైనా అంటే ఏ ఊర్లో మోరీ లేకుండా ఎంగుడు గుర్తున్నాయి, అవి కొన్ని ఇట్లా పెండింగ్ లో ఉండిపోయినాయి. మేము సర్పంచ్ అయినాక తర్వాత అయితే కొన్ని మోరీలు బ్యాలెన్స్ ఆగిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైవర్ తండల ఎస్టీ తండలు ఎక్కడ ఉన్నాయో అండర్ గ్రౌండ్ డ్రైవర్ శాంక్షన్ చేయాలి. ప్లస్ మళ్ళా వింజమూరు గ్రామ పంచాయతీకి కావాల్సిన ఎస్సీ వాడకట్ట సీసీ రోడ్లు తక్కువ ఉన్నాయి. ఆ సీసీ రోడ్డు కూడా మళ్ళా కావాలి. మళ్ళీ kcr ముఖ్యమంత్రి అయిన కాబట్టి అందరూ కూడా ఏ పేదలో ఇంటి ముందర ఉన్న పేదలు కాకుండా మంచి మన అందరూ సమస్యలు కూడా గ్రామ పంచాయతీకి మళ్ళీ సీసీ రోడ్లు ఇంకా జరిగేది. ఇంకా ఏంటంటే అంగన్వాడీ స్కూల్ లేవు. గ్రామ పంచాయతీ గేట్ కాడ గ్రామ పంచాయతీ ఇప్పుడు ఖాళీ ప్లేస్ ఉంది కానీ గ్రామ పంచాయతీ లేదు. మా తండ మాకైంది. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కాకుండా 5 లక్షలు ఇప్పుడు నిధులు ఇస్తుంటారు. ఏ జాగాలో ఉన్నా ఆ జాగాలో ఇల్లు కట్టుకోవాలి. ఖచ్చితంగా అయితే గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఉన్న గారికి అందరికి పేదలకు అందుబాటు ఉండాలి, సాయం చేయాలని కోరుకుంటాం. జై హింద్, జై telangana.